అబ్బాయి భలే ఉంది అబ్బాయి భలే ఉంది అని చాలా ఎక్సైట్మెంట్ కలిగించాడు అదే ఎక్సైట్మెంట్ ఒకేసారి ఫుల్ జోష్ ట్రైలర్తో అంటే ఇంకా రిలీజ్ అయిందా రిలీజ్ అయిపోయిందా యూట్యూబ్లో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి ఉంటుంది వీ కెన్ వీ కెన్ సీ ద కమెంట్స్ ఎలా ఉన్నాయన్నది అందులో అండ్ అఫ్ కోర్స్ మై బ్రదర్ చరణ్ చాలా చాలామంది చెప్తారు తను బిగినింగ్ నుంచి చూసిన వాళ్ళు ఎంత డెవలప్ అయిపోయాడు చరణ్ అని అండ్ ప్రత్యక్షంగా నేను ఐఎమ్ విట్నెస్ ఫర్ దాట్ మగధీరాలో చూసిన చరణ్కి ఆర్ఆర్ఆర్లో చూసిన చరణ్కి ఇట్స్ లైక్ ఈ ఎక్కడికో ఎల్పోయాడు ఐఎమ్ సో హ్యాపీ ఫర్ దాట్ బికాస్ త్రూఅవుట్ ఒక్కొక్క హీరోని నేను నా ఆర్టిస్ట్ని ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటాను వాళ్ళు యాక్చువల్ పేరు కాకుండా ఏదో పేరు పెట్టి పిలుస్తూ ఉంటాను త్రూ అవుట్ మగధీరా నేను చరణ్ పిలిచింది హీరోని ఏ హీరో ఏ హీరో అని పిలుస్తూ ఉండేవాడిని అండ్ ఐ ఐఎమ్ సో హ్యాపీ దట్ ఈ ఈ హైట్స్కి తను స్కేల్ ఇంత ఇంత పై పెద్ద రేంజ్కి వచ్చినందుకు ఐ ఐఎమ్ సో సో హ్యాపీ ఫర్ చరణ్ యాక్చువల్గా తనకి చరణ్ అంటే ఇష్టం ఉంటుంది రామ్ రామ్ అంటే ఇష్టం తనకి అండ్ ఈ ఈ ట్రైలర్లో కూడా హెలికాప్టర్లోంచి ఒక లుంగీ కట్టు కత్తి పట్టుకొని బయటికి దిగుతుంటే జనాలు ఎలా విజిట్స్ ఎలా క్లాప్స్ కొడతారో థియేటర్లో ఎలా మోగబోతుందో ఐ కెన్ ఇమాజిన్ అట్ ద సేమ్ టైం ఆ ఫోన్ పట్టుకొని ఫోన్లో ఒక చిన్న పిల్లోలాగా ఏడుస్తూ మాట్లాడి ఆ ఒక్క షాట్కి మొత్తం అందరు కళ్ళల్లో తడిపెట్టేసూడు అంటే అంత హృదయమైన సీన్స్ చేయగలడు ఇంత మాస్ ఎలివేషన్ సీన్స్ చేయగలడు ఆఫ్కోర్స్ ఇంకా డ్యాన్స్లో ఏంటంటే చెప్పక్కర్లేదు చరణ్ ఇంకొకసారి నువ్వు ఏదన్నా గుర్రం మీద షార్ట్ తీస్తుంటే నా పర్మిషన్ తీసుకొని చెయ్యి అందరికీ చేయడానికి కుదరదు అలా నా షార్ట్స్ అయ్యి నాకు అన్ని రైట్స్ రైట్స్ ఇప్పుడు పేపర్ అంతా రాయిస్తాను నాకు నాకు రైట్స్ ఇచ్చాయి ఎవరికి చేయడానికి కుదరదు సారీ సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఏ జాన్ టెన్త్ జాన్ టెన్త్ గేమ్ చేంజర్ ఈజ్ కమింగ్